telangana high court కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. telangana high court కీలక వార్నింగ్ కూడా ఇచ్చినట్టు అయితే ఇచ్చిందనమాట. సో అసలు ఏం చెప్పింది ఏంటని ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, జన్వాడ ఫామ్ హౌస్ కూల్చొద్దంటూ ప్రదీప్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. వాదనల సందర్భంగా హైడ్రాకు ఉన్న పరిధుల గురించి చెప్పాలని ఏఏజీకి ఉన్నత న్యాయస్థానం సూచించింది. ఈ క్రమంలో హైడ్రా స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ అని ఏఏజీ పేర్కొన్నారు. మరోవైపు హైడ్రా కూల్చివేతలపై హైకోర్టుని అయితే ప్రశ్నించిందనమాట. high court ప్రశ్నించింది. స్థల యజమానులు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టర్ చేసుకుంటారని తెలిపింది. స్థానిక సంస్థల అనుమతితో నిర్మాణాలు జరుగుతాయని పేర్కొంది. 12-20 ఏళ్ల తర్వాత హైడ్రా వచ్చి అక్రమ నిర్మాణం అంటూ కూల్చివేయడం ఏంటని చెప్పేసి న్యాయస్థానం అయితే ప్రశ్నించింది. మరోవైపు చెరువుల పరిరక్షణ కోసమే హైడ్రా ఏర్పాటైందని ఏఏజీ తెలిపారు. ప్రదీప్ రెడ్డి వేసిన పిటిషన్కు వివరణ అక్కడ విచారణ అర్హత లేదని కూడా తెలిపారు. జన్వాడలో ఉన్న ఫామ్ హౌస్ జీవో 111లోకి వస్తుందని పేర్కొన్నారు. కూల్చివేతల గురించి చర్చించాల్సి ఉందని high court తెలిపింది. విచారణను అక్కడ వాయిదా అయితే వేయడం జరిగిందనమాట. అయితే కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాని అయితే తీసుకొచ్చి సో పరిరక్షణ పేరుతో, నీటి పరిరక్షణ పేరుతో అక్రమ కట్టడాలన్నీ ఉన్నాయని చెప్పేసి వాటిని అయితే కూలుస్తూ ఉన్నారన్నమాట. అలా కూల్చడానికి అయితే కుదరదని, ఆల్రెడీ కట్టి చాలా సంవత్సరాలు అయితే అయింది కాబట్టి అవసరమైతే దానికి సంబంధించి సో మోడిఫికేషన్, రిజిస్ట్రేషన్ సంబంధించి మోడిఫికేషన్ అయితే చేయించుకోవడం ఏదో అయితే ఉండాలని చెప్పేసి, అంతేగాని అక్రమ కట్టడాలు కూల్చొద్దని చెప్పేసి ప్రభుత్వానికి అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.